నేను మాట్లాడేటప్పుడు మళ్ళీ ఆయన వచ్చాడు ఈయన వచ్చాడు ఆపండి అంటే నేను మాట్లాడను. స్త్రీ శక్తి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి మహిళకు శిరస్సు వంచి నమస్కారం. చంద్రబాబు ఇచ్చిన ఆస్కారం, అది కూటమి అధికారం. చంద్రబాబుకు ఆడబిడ్డల మీద ఉన్న మమకారం ఈ రోజున మీ భవిష్యత్తుకి ఇచ్చాడు ఆకారం. అందుకే ఎమ్మెల్యేలకు చేసుకుంటున్నాం సత్కారం. ఇది కనిపించిన వాడికి వచ్చినట్టే చత్వారం. మీకు సేవ చేయటం అనుకోలేదు భారం. ఈ బస్సు ఇవ్వాల్సిందనే దాని దగ్గర ఎక్కడా పెట్టల బేరం. ఆలస్యం అవుతుంది అనుకోవటమే నేరం. చూపించాడు సేవలో సారం. ఆడబిడ్డ సంపాదించుకుంటుంది ఆహారం. అది కూటమి వ్యవహారం. సమస్యలు చేస్తున్నాడు పరిష్కారం. అందుకే ఆహ్వానాన్ని చేయలేదు తిరస్కారం. వచ్చిన అందరికీ నమస్కారం. ఈ రోజున ఆ బిడ్డ ఆ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, నాయన నిశ్శబ్దంగా నాయన, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎలా ఉందనేది ఒకప్పుడు గుల్ల. ఈరోజు ఆమె కావాలంటున్నారు పిల్ల జల్ల. సేవ చేయటం ఆమెకే చెల్ల. ఆమెనే గెలిపించుకోవాలి మళ్ళా మళ్ళా. ఆ అమ్మాయి మాధవి గళ్ళ. అమ్మ నువ్వేం అక్కడ why are why are standing there? Madhavi అంటే ఏందో తెలుసా? మాట ఇచ్చిందంటే దగ్గరకు తీసుకొని వినయంగా చేసే తల్లి మాధవి. అటువంటి ఈ గుంటూరులో ఈ రోజున ఆ సేవ మీద ఒక ఆరాధన, సేవ చేయలేదని ఆవేదన, సేవ చేయాలనే తపన, ఆ సేవకు ఆమెకున్నటువంటి శోధన, ఆమె భర్త గారు ఇచ్చిన బోధన. ఆడబిడ్డకి ఇంకా ఉండకూడదు వేదన, ఆడబిడ్డ పడకూడదు రోదన. ఆడబిడ్డ అంటే తెలుగుదేశం కూటమికి ఆరాధన. అందుకే ఈరోజు ఇంత చేశాం బోధన. అవునా కాదా బోయినా? ఎందుకంటే మహిళ మహిళ అంటే తెలుసా? సావిత్రి, అరుంధతి, దమయంతి కాలంలో మగవాడి హింసలకు లబలబలాడింది. మరి ఇప్పటి కాలంలో మహిళ మగవాడితో సమానంగా హిందూ దేశంలో లక్షణంగా బతకగలిగింది. మీరే ప్రకృతి. స్త్రీ అంటేనే ఆకృతి, స్త్రీ అంటేనే సంస్కృతి, స్త్రీ ఉంటేనే పనిచేస్తుంది మతి, స్త్రీయే సమాజానికి గతి, స్త్రీ ఉంటేనే పురోగతి. అరవద్దు, సినిమా ఫంక్షన్ కాదు. స్త్రీ లేకపోతే జీవితం అధోగతి. స్త్రీ ఉంటేనే పనిచేస్తుంది మతి. ఆమె మాట ప్రతి పెనిమిటికి ఒక త్యాగరాయ కృతి. అందుకే ఆమె మన సంస్కృతి. ఈ రోజున స్త్రీ భవిష్యత్తుకి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు ఆకృతి. అందుకే పెళ్ళైన తర్వాత మిమ్మల్ని అంటారు శ్రీమతి. అది స్త్రీ. స్త్రీ అంటే అది. ఎందుకంటే మహిళలతో చేరి ఆ రోజు అన్న చేశాడు స్వారీ, సృష్టించాడు ఎనభై రెండులో ఒక స్టోరీ, మోగించాడు విజయ భేరి. అదుగో అంత గొప్ప అన్న నందమూరి. అవునా కాదా చెరుకూరి?
అవునా కాదా? మరి మీరు ఇంకా ఆచారాలు వ్యవహారాలలో బానిసలుగా బతకుండా సమాజంలో ముందుకు రావాలనే తపనతోటి ఈ సూపర్ సిక్స్ సబ్జెక్టు కూటమి యొక్క ఆబ్జెక్టు, దాన్ని ఎవరూ చేయలేదు రిజెక్టు. అది ఆర్థిక మీద పడుతుందని చెప్పారు, పెద్ద ఎఫెక్టు. చంద్రబాబు నాయుడు తీసేశాడు డిఫెక్టు, దానిని చేశాడు యాక్టు, అది చంద్రబాబు చేసిన ఫ్యాక్టు. మీరు కావాలి రియాక్టు, అది ఆయన ఇచ్చిన గిఫ్టు. ఆడబిడ్డ ప్రేమను చేసాం థెఫ్టు, మీ భవిష్యత్తుకు మేము ఇస్తాం లిఫ్టు, మీరు చక్కగా చేసుకోండి షిఫ్టు. ఇక ఆడబిడ్డ కంట రాకూడదు వెఫ్టు. చూపించండి మా కూటమి మీద మీ రెస్పెక్టు చూపించండి కూటమి. సార్ మేము ముందే చెప్తున్నాం. ఓ సార్ వచ్చారా నజీర్ గారు, నమస్తే. మేము ఒకటే చెప్తున్నాం, కలిసి ఉన్నప్పుడు కలిసి ఉండటం, తర్వాత విడిపోవటం ఎంత తమాషాగా ఉందే, ఎంత తమాషాగా ఉందా ఏందే? మీ పాటికి మీరు విడిపోతుంటే కార్యకర్తలు మేము కొట్టుకోవాలా? Your team is compulsory continued up to thirty years without any doubt. It is necessary for the future of Andhra Pradesh. Your cooperation success of the Andhra Pradesh operation. కూటమి ఒక సెన్సేషన్, దానికి చంద్రబాబు అయినాడు ప్రిపరేషన్. అది చెప్పడానికి వచ్చాను ఈ లొకేషన్. నాదేదో అనుకోవద్దమ్మా ఎమోషన్, ఇది జరపడమే పెద్ద ఎగ్జామినేషన్. ఆయన చేశాడు దాన్ని క్రియేషన్, అది మనకున్న టెన్షన్, దాని మీద మీకు ఉండాలి అటెన్షన్. ఇది నమ్మితే చప్పట్లు చేయండి శాంక్షన్. సరిగా రాబోతా నన్ను పీకు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని అడుగడుగునా జరుపుతున్నావు మన నన్నపనేని రాజకుమార్ గారు. సార్ సార్ నమస్కారం సార్, మీకు ప్రతి ఎన్నికల్లో ప్రచారం చేశాను సార్ నేను, పెదనందిపాడు అన్ని చోట్ల. పెద్ద సారు వీళ్ళందరూ రావటం కూడా చాలా ఆనందకరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మనసు పొంగుతున్నా అలా ఆలోచిస్తుంటాడు, అలా అలా ప్రజల భవిష్యత్తు ఉండాలని తప్పిస్తాడు కిలకిల. మీరు ఇవన్నీ జాగ్రత్తగా వాడుకుంటే ఇప్పుడు కలకల. ఇటువంటి తోడ్పాలు లేకపోతే భవిష్యత్తు వెలవెల. మీ మనసు కావాలి గోదావరి గలగల, దానికి కారణంగానే తోడున్నాడు పవన్ కళ్యాణ్ కొణిదల. పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, టీడీపీ ఈ మొత్తం కూటమి ఇక జన్మలో ఎరగదు ఓటమి. ప్రజలతోనే చెలిమి, ప్రజలే మమ్మల్ని కాపాడే కొలిమి, మేం ప్రజలకు చేస్తాం మేలిమి, కాపాడుకున్నాం సూపర్ సిక్స్ హామీ. ఆ చంద్రబాబు కూటమిని ఆశీర్వదించాలి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి.
ఎక్కడికి ఏ విధంగా ఏ విధంగా కావాలో రుణాలు తీసుకొని డ్వాక్రా గ్రూపులుగా ఆ గ్రూపులుగా అనేక పద్ధతుల్లో మిమ్మల్ని ఎంటర్ప్రినర్ చేయాలి, ఒక ఇంటి యజమానిగా చేయాలి, సంపాదించాలనే తపనతోటి చంద్రబాబు గారు ఏందయ్యా నీ డేరు, ఎట్ట తీస్తున్నావా ఈ కేరు, ఎవరిస్తున్నారా ఆ టైంలో షేరు, మేమందరం తీసుకుంటున్నాం స్పేరు, నీలాంటి వాడు చాలా రేరు, అందుకే చూపిస్తున్నాం ఈ కేరు, మీరు విజయాలు సాధించి తీరు, అందుకే వేసా టూరు, వచ్చాను మీ గుంటూరు. అవునా కాదా శ్రీ నజీరు? ఇది తెలుసుకోవాలి. ఏదో వచ్చాం, మంచిళ్ళు తాగాం, భోజనాలు పెడతారు, తినడానికి వెళ్తాం, ఇది కాదు. మీరు వచ్చిన ఆశీస్సు మీరు పదును పెట్టుకోవాలి, మేధస్సు నిలబెట్టాలి, యొక్క యశస్సు కూటమి ప్రభుత్వానికి పోయాలి ఆయుష్, మీది కావాలి అంకితమైన మనస్సు, మీ సేవ చేయడానికి మేము ఎంతో చేసుకున్నాం తపస్సు, అందుకే గర్వంగా ఇస్తున్న అడ్రస్. ఇది తెలుసుకొని అమ్మ మాధవి ఒక్కటి గుర్తుపెట్టుకో, వాళ్ళు ఏదైనా ఆవేశంలో ఒక మాట అన్నా కూడా ఆలోచించు, ఆ మాట అనటానికి ఏమైంది కారణం అని ఒక్కసారి థింకు. ఎందుకని ప్రజలు ఇంకా నీతో ఉన్నారు లింకు, నువ్వు అయిపోతున్నావు పికప్, రోజు కార్యక్రమాన్ని చేసుకో చెకప్, మీ అంటే ఆయన పక్కనే అయి ఉన్నాడు లింకప్, ఇంకా మీరిద్దరు ఏం చేయలేరు ప్యాకప్. ఇది తెలుసుకొని ఏది మీ శ్రీవారి ఏది సార్ why are you, ఇవన్నీ తెలుసుకొని కూడా మీరు గుంటూరు రెండు సృష్టించు ఒక ట్రెండు, నీకోసం ఎక్కడికైనా అవుతాను అటెండు, నీకు ప్రజలు ఇచ్చారు కమాండు, పని చేయాలి నీ మైండు, పేదవాళ్ళ మీద చూపించండి కైండు, అందుకే వచ్చా నీ ల్యాండు, నీ ముందు అయినా నీ స్టాండు, కలపడ్డాయా మీ హ్యాండు. అంత గొప్ప వ్యక్తిగా ఈ రోజున ఈ అమ్మాయి చిన్న వయసులో ఇంత గొప్పగా ఇంత సేవ చేస్తూ అడుగడుగున ప్రభుత్వ అధికారులు కూడా ఉండుంటారు, మీరందరూ సహకరించాలి. ప్రభుత్వ అధికారుల cooperation is very essential for the future of the public with the cooperation of Shrimati Galla Madhavi గారు అని తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా మీరు మాకు సహకారం అందిస్తే రాబోయే రోజుల్లో కూటమి వైపే మీ చూపు, కూటమికి తేవాలి మీరు ఒక ఊపు. ఇక ఈ మూడు బొమ్మలతో ఉండకూడదు కూటమి రూపు, ఒకే ఒక్క బొమ్మతో ఉండాలి హోపు. ఎందుకంటే ఇంకా తెలుగు నేలలో మనమే టాపు, ఎందుకంటే మన ఇంకా ఆశలు కావు ప్లాపు, జనాలు మన మీదే వేస్తున్నారు చూపు. బాబు తీయమ్మ ఒక స్నాపు. అంత ఆనందంగా జరుగుతున్న ఈ వేళ ఈ కార్యక్రమాన్ని స్త్రీ శక్తిని అద్భుతంగా జరుపుతూ మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అంటే మహిళ, లేడీ, అమ్మాయి, ఒరే సరిపోయింది. ఎమ్మెల్యే అంటే మహిళ, లేడీ, అమ్మాయి, ఈ మూడు నీ తోడు. పట్టించుకో ప్రజల గోడు. మిమ్మల్ని విడిచి వాడు పోడు, వాళ్ళతో నీకెప్పుడు ఉండదు పోడు. మేము ఎప్పుడు ఉంటాం మీ సైడు, వెనకాల ఉంటుంది ఆ స్లైడు, జాగ్రత్త వాళ్ళతో డీడు. నీ సేవ చూసి చాలామంది గ్రీడు, దాన్ని పట్టించుకోవద్దు అది బ్యాడు, మనకెందుకమ్మా శాడు. గొప్ప బిడ్డను దేవుడు చేశాడు మేడు, నీ సేవ చూస్తే నాకే మ్యాడు. అట్లా వర్క్లో ఉంది నీ స్పీడు, ఆ భగవంతుడు నీకు ఎప్పుడు వాళ్ళ గైడు అని తెలియచేస్తూ నాకు నాకు కొంచెం ఇచ్చారు టైము, అది పాటించకపోతే క్రైము, మళ్ళా నన్ను చేస్తారు బ్లేము. ఆడుకుంటున్నారు ఆనందంగా సేవలతో గేము, కూటమికి వచ్చింది అటువంటి నేము, కూటమే మన యొక్క డ్రీము, మేమంతా ఒక టీము, మీరేం సార్ ఉన్నారు కాము అని తెలియచేస్తూ ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన కూటమి మళ్ళా చెప్తున్నాను, మళ్ళా.